తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 30/1/2025. మనకైతే గురువారం రోజు ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం నుంచి అయితే మనకైతే ప్రతి ఒక్కరి ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ప్రతి ఒక్కరికి మెసేజ్లు కూడా వస్తున్నాయి, చూసుకోండి. ఇప్పుడిప్పుడే తాజాగా నాకు కూడా మెసేజ్ వచ్చింది, నాకు కూడా నా ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరిగింది. ఈరోజు ఏ ఏ జిల్లాల వారికి పడ్డాయి, ఎవరెవరికి పడ్డాయి, ఇంకా పడని వాళ్ళకి ఎప్పుడు పడుతున్నాయి, వీటన్నిటి గురించి మీ అందరికీ స్పష్టంగా అయితే నేను చెప్పబోతున్నాను. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, ఈ వీడియో కింద వచ్చేసి ఇప్పటివరకు మీకు Rythu Bharosa డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పి కామెంట్ చేయండి. ఒకవేళ మీకు ఇప్పటివరకు కూడా పడకపోతే అన్న మాకు ఇప్పటివరకు రాలేదన్నా అని చెప్పేసి కామెంట్ చేయండి. ఒకవేళ ఎవరైనా పడ్డ వాళ్ళు ఉంటే అన్న నాకు వచ్చాయన్నా అని చెప్పేసి కూడా కామెంట్ చేయండి. అలానే డబ్బులు వచ్చిన వాళ్ళు మీకు ఎన్ని ఎకరాలకి డబ్బులు పడ్డాయని చెప్పి కూడా కామెంట్ చేయండి అనమాట. మొత్తంగా ఎన్ని జిల్లాల వారికి విడుదల చేస్తున్నారు, ఏ ఏ గ్రామంలో ఈరోజు డబ్బులు పడబోతున్నాయి అనే దాని గురించి మీ అందరికీ స్పష్టంగా నేను చెప్పబోతున్నాను అనమాట. మీరు కామెంట్ చేసిన తర్వాత పైన ఒక లైక్ ఉంటుంది, ఆ లైక్ కొడితే నాకు మెసేజ్ వస్తుంది మీరు పెట్టిన కామెంట్. అప్పుడు నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తానన్నమాట. అయితే ఇక్కడ చూసుకోండి, అకౌంట్లో డబ్బులు కీలక ప్రకటన. రైతు భరోసాపై జమపై తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే కీలక ప్రకటన చేశారు. తొలి విడతల్లో మండలంలో గ్రామాల్లో వచ్చేసి నిధులైతే విడుదల చేశామని చెప్పి చెప్పారనమాట. అయితే ఇక్కడ చూసుకుంటే ఈ మండలంలో వచ్చేసి మనకు ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క గ్రామానికి మనకి నిధులైతే విడుదల చేసుకుంటూ వస్తున్నారనమాట. వీళ్ళు చెప్పే స్కీమ్స్ ఎలాంటివి అంటే, ఒక మండలంలో ఒక విలేజ్ని తీసుకొని ఆ విలేజ్లో అన్ని పథకాలు ఏవైతే మనకి ప్రభుత్వం ఇచ్చిన పథకాలు ఉన్నాయో ఆ పథకాలన్నీ అమలు చేసిన తర్వాత పక్క విలేజ్కి పోతాం, అంటే పక్క గ్రామాల్లో మళ్ళీ పథకాలు కొనసాగిస్తామని చెప్పి చెప్పారనమాట. అర్థమైందా? ఫస్ట్ వచ్చేసి ఏదైతే ఒక మండలంలో ఒక ఊరిని వాళ్ళు సెలెక్ట్ చేసుకొని ఆ ఊరిలో Rythu Bharosa కానీ ఇంకా వేరే ఏవైతే ఆత్మీయ భరోసా మనకి ఇలాంటి ఏవైతే పథకాలు ఉన్నాయో ఇందిరమ్మ ఇల్లు అలానే ఈ పథకాలన్నింటినీ మనకు వాళ్ళు అమలు చేసిన తర్వాత ఇంకొక పథకం ఇంకొక విలేజ్కి పోతున్నారనమాట. అలా ఒక్కొక్క విలేజ్ ఒక్కొక్క విలేజ్ చేసుకుంటూ చేసుకుంటూ మన ప్రభుత్వం అయితే అందరికీ విడుదల చేసుకుంటూ వస్తున్నామని చెప్పేసి చెప్పిందనమాట. అయితే ఈ ప్రక్రియ అంతా అవ్వడానికి ఎంత టైం పడుతుందంటే, ఇప్పుడు మనకి నిన్న మొన్న నుంచి స్టార్ట్ అయింది కాబట్టి మనకి ఇక్కడ ఫిబ్రవరి మార్చి వరకు పడుతుంది అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. రోజుకు ఒక 2-3 గ్రామాలు అలా చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి చాలా టైం పడుతుంది. తప్పకుండా మీరైతే ఈ ఫిబ్రవరి 20వ తారీఖు వరకు అయితే ఆగాలి మీ జిల్లాలో మీ గ్రామాల్లో రావాలంటే. ఎందుకంటే ఒక్కొక్క గ్రామంలో చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి మీ గ్రామం కొన్నిసార్లు ముందుగానే రావచ్చు, లేకపోతే కొన్నిసార్లు లేటుగానే రావచ్చు అనమాట. అప్పటి వరకు అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. మా గ్రామానికి అయితే డబ్బులు అయితే పడ్డాయన్నమాట. ఇక్కడ ఎవరికైతే ఇంకా నల్లగొండ ఈ సూర్యాపేట సంబంధించి ఉన్నారో వీళ్ళకి కూడా డబ్బులు అయితే పడ్డాయి, ఒకసారి వాళ్ళు చెక్ చేసుకోండి. ఈ రంగారెడ్డి సంబంధించి వాళ్ళు కూడా చాలామందికి అయితే డబ్బులు పడ్డాయన్నమాట. ఇంకా వేరే జిల్లాల వరకే కొంతమందికి రాలేదు, మ్యాక్సిమం చాలామందికి అయితే వచ్చాయి. ఒకవేళ మీకు వచ్చాయా లేవని చెప్పి కూడా కామెంట్ చేయండి. అయితే ఇక్కడ 4,41,911 మంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ అయ్యాయని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా 577 మండలంలో 9,48,333 ఎకరాలు అయితే ఉన్నాయి. అందులో వచ్చేసి మీకైతే 563 కోట్లు అయితే రిలీజ్ చేస్తున్నామని చెప్పేసి చెప్పారనమాట. చూశారు కదా, ఇంకా మనకైతే దాదాపుగా 9,50,000 వరకు అయితే మనకైతే ఇంకా మండలంలో గ్రామాలు అయితే ఉన్నాయి. ఆ గ్రామాలకు వచ్చేసి మనకైతే మొత్తంగా 5,63,000 మనకైతే 5,63,000 మనకైతే విడుదల చేస్తున్నారు అనమాట. 563 అయితే అవి వచ్చేసి 1 by 1 1 by 1 పడుతూ మీ అందరి ఖాతాల్లో వస్తుంటాయి. అందరికైతే ఏం వరి కానవసరం లేదు. ప్రతి ఒక్కరికి Rythu Bharosa సాయం అనేది అందుతుంది. ఒక్కసారి మనకి స్కీమ్ స్టార్ట్ అయింది కాబట్టి మీరు ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఇన్ని రోజులంటే మనకి ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టికే కాస్త మనం భయపడాల్సి వచ్చింది. ఇప్పుడు డబ్బులు అయితే విడుదల చేశారు కాబట్టి తప్పకుండా మీకు మీ విలేజ్లో వచ్చేదాకా వెయిట్ చేయండి. మీ గ్రామంలో డబ్బులు పడ్డాయని ఎవరికైనా తెలవగానే మీకు కూడా అయితే తెలుస్తుంది. తప్పకుండా మీకు ఇంకా పడ్డ వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను అనమాట. ఓకే, ఇంకా మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను అనమాట. Okay guys, thanks for watching. Thank you. జై హింద్.